Hi, good afternoon. Welcome to VRM A to Z channel. N for NRI. NRI విజేతల వివరాల్లోకి వెళ్ళొద్దాం పదండి. ప్రతి ఒక్కరికి ఒక కథ ఉంటుంది. కానీ ఈయన కథ అందరిలాంటి కథ కాదు. పడి లేచిన కెరటం కథ, ఎదురొచ్చిన అడ్డంకుల్ని ఆత్మవిశ్వాసంతో దూకిన కథ, కుటుంబ అవసరాలకు రేడియోని అమ్ముకునే పరిస్థితి, అద్దె కట్టకపోతే యజమాని తాళం వేసి బయట నిల్చోపెట్టిన దుస్థితి, వీటన్నిటినీ కళ్లారా చూసిన ఆ యువకుడి కళ్లల్లో ఎరుపెక్కిన కసి అమెరికాకు తీసుకెళ్లింది. ఏ కష్టాలైతే తనను వెంబడించి వేధించాయో అవే కష్టాలను పుస్తకాల్లో రాసి మెడలో విజయహారం వేయించుకున్న ఆ ధీరుడు సునీల్ రాబర్ట్ బలా. అతనిది హైదరాబాద్. వారి నాన్నగారు అప్పట్లో UNDA ఉద్యోగి, యునైటెడ్ నేషన్స్ కార్ల కాంట్రాక్ట్ తీసుకునేవారు. చాలా సౌకర్యవంతమైన జీవితం గడిపేవాళ్లు. అమ్మ, నాన్న, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. మంచి కాన్వెంట్ స్కూల్ కి వెళ్లేవాడు. అప్పుడు అతనికి 12 ఏళ్లు. వాళ్ళ నాన్నగారు వ్యాపారం బాగా దెబ్బతింది. ఆయనకు రావాల్సిన కాంట్రాక్టులన్నీ ఆగిపోయాయి. వాళ్ళ జీవితం కూడా ఒక్కసారిగా ఒడిదుడుకుల్లో పడిపోయింది. అప్పటి నుంచి మొదలయ్యాయి కష్టాలు. ఉన్న ఇంటికి అద్దె కట్టలేక, స్కూల్ కి ఫీజు కట్టే స్తోమత లేక, వైద్యానికి డబ్బులు లేక చాలా కష్టాలు పడ్డారు. వాళ్ళు ఇబ్బందులు పడిన రోజుల్లో అనుభవించిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. వారి వద్ద ఒక మంచి ట్రాన్సిస్టర్ ఉండేది. అదంటే సునీల్ కి చాలా ఇష్టం. దాన్ని చూసేందుకని వాళ్ళ వీధుల్లోని పిల్లలు అందరూ సునీల్ దగ్గరికి వచ్చేవారు. కానీ ఇల్లు గడవటం కోసం దాన్ని అమ్మేయాల్సి వచ్చింది. ఒకసారి ఏమైందంటే సునీల్ పుట్టినరోజు సందర్భంగా వచ్చిన వాళ్లలో ఒకరు అతని చేతిలో డబ్బు పెట్టారు. ఆ డబ్బుతో సునీల్ క్రికెట్ బ్యాట్ కొనుక్కుందామని అనుకున్నాడు. కానీ ఆ డబ్బుని ఇంటి ఖర్చులకు వాడుకుందామని అమ్మ చెప్పింది. అతను కాదనలేకపోయాడు. ఆ రోజు ఉన్న పరిస్థితి అలాంటిది. ఆ సంఘటనలు గుర్తుకొస్తే ఇప్పటికీ బాధ కలుగుతుంది. ఇంకోసారి ఇంటి యజమాని అద్దె కట్టలేదని సునీల్ వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఇంటికి తాళం వేశారు. ఇంతకంటే ఘోరం మరొకటి ఉంటుందా? ఇప్పటికిప్పుడు అద్దె చెల్లిస్తే గాని ఇంట్లోకి అడుగు పెట్టనివ్వం అన్నారు యజమాని. దాంతో సునీల్ వాళ్ళ అమ్మా నాన్నలు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్లి అప్పు చేయాల్సి వచ్చింది. సునీల్ 7వ తరగతిలో ఉన్నప్పుడు కామన్ ఎగ్జామ్స్ వచ్చాయి. ఫీజులు కట్టలేదు. పరీక్షలు రాయాలన్నా టెన్షన్ ఒకవైపు, ఫీజులు ఎలా కట్టాలో తెలియక మరోవైపు దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డాడు. ఫీజు కడితేనే హాల్ టికెట్, లేకపోతే లేదు అని తెగేసి చెప్పారు స్కూల్ వాళ్ళు. సునీల్ వాళ్లకు అప్పు ఇచ్చే నాథుడు లేరు. అందరినీ బతిమాలుకుని పరీక్ష హాల్లోకి వెళ్లేటప్పటికి ఒక గంట ఆలస్యమైంది. నానా కష్టాలు పడి పరీక్షలు రాయాల్సి వచ్చింది. ఇలాంటివి ఎన్నో సంఘటనలు సునీల్ జీవితంలో జరిగాయి. ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ చేద్దామనుకున్నాడు. కానీ డబ్బులు లేక వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనని పాలిటెక్నిక్ లో చేర్పించారు. సునీల్ కు ఇది అస్సలు ఇష్టం లేదు. ప్రతిసారి కాలేజీ ఎగ్గొట్టేవాడు. ఇది చాలదు అన్నట్లు కాలేజీ రాజకీయాల్లో తలదూర్చేవాడు. విద్యార్థుల మధ్య కొట్టుకోవడం, గూండాగిరి ఇదే. చదువులు ఎప్పుడో ఎగిరిపోయాయి. అలాగే కొన్నాళ్లుంటే రౌడీ షీటరు అయ్యుండేవాడు. ఆ సందర్భంలో సునీల్ వాళ్ళ లెక్చరర్ అతనిని పక్కకు పిలిచి బాగా తిట్టాడు. నీకు చదువుకునే తెలివితేటలున్నాయి, ఎందుకయ్యా ఇవన్నీ అన్నారు. వాస్తవానికి ఆ రోజున ఆయన మీద చాలా కోపం వచ్చింది సునీల్ కి. మళ్లీ ఆలోచన మొదలైంది. పట్టుదలతో చదివాడు. మొత్తానికి పాలిటెక్నిక్ పాస్ అయ్యాడు. ఇక ఉద్యోగంలో చేరాలి. సునీల్ కి చిన్న చిన్న ఉద్యోగాలు చేయటం ఇష్టముండేది కాదు. యురేకా ఫోర్బ్స్ వారు సేల్స్ మెన్ గా ఉద్యోగం ఇచ్చారు. సేల్స్ మెన్ అంటే చిరాకు. అయితే ఉద్యోగం బోలెడన్ని విషయాల్ని నేర్పించింది. ఆ దశలో అతని పనితనం నచ్చిన ఒక పెద్దాయన తన కంపెనీలో ఉద్యోగం ఇచ్చాడు. సేల్స్ మ్యాన్ గా ట్రావెల్ చేసే అవకాశం వచ్చింది. ఆ ప్రయాణంలో ఎంతో మందిని కలిశాడు. పగలు ఉద్యోగం, రాత్రి చదువు. హైదరాబాద్ లోని యంగ్ ఆరేటర్స్ క్లబ్ లో చేరాడు. అక్కడ అందరూ చాలా బాగా ఇంగ్లీష్ లో మాట్లాడేవారు. వారిని చూస్తే సునీల్ కి మొహమాటం అనిపించేది. తను కూడా వాళ్ళలాగే ఇంకా మంచి చదువులు చదువుకోవాలనిపించింది. కానీ చదువు కోసమని ఉద్యోగం మానేసే పరిస్థితి లేదు. అలా చేస్తే ఇల్లు గడవదు. ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడి బాధ్యత సునీల్ మీదే ఉంది. అందుకే ఉద్యోగం చేస్తూనే బిఏ ఓపెన్ యూనివర్సిటీ కట్టి పాస్ అయ్యాడు. ఆ తరువాత ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంబీఏలో చేరి పగలంతా ఉద్యోగం చేస్తూ సాయంత్రం క్లాసులకి వెళ్లేవాడు. ఎంబీఏ పూర్తయ్యాక ఎంసీజే అంటే జర్నలిజం కూడా చేశాడు. ఇలా 2 పీజీలు చేయడం తనకు కొంత సంతృప్తినిచ్చింది. ఒక అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో మంచి ఉద్యోగం, మంచి హోదాలో సెటిల్ అయ్యాడు. అయితే ఆ ఏజెన్సీ మూతపడటంతో అతని ఉద్యోగం పోయింది. ఆ సమయంలో IT రంగం మెల్లగా విస్తరిస్తోంది. వెంటనే కొన్ని కోర్సులు నేర్చుకుని ఒక IT కంపెనీలో చేరాడు. కష్టపడి పనిచేసి బాస్ మెప్పు పొందాడు. అయితే హఠాత్తుగా ఆయన ఉద్యోగం మానేయటంతో వాళ్ల మొత్తం టీంని తీసేశారు. చేసేది లేక బెంగళూరు వెళ్లి ఏసర్ కంపెనీలో చేరాల్సి వచ్చింది. అక్కడ సునీల్ మరింత కష్టపడి పనిచేశాడు. దాంతో మరో కంపెనీ అతన్ని బతిమాలి తీసుకుంది. అప్పుడు ఒక కెనడీ కుటుంబ సభ్యులు అమెరికా నుంచి ఇండియా టూర్ కి వచ్చారు. ఆ కంపెనీ వాళ్లు వారికి సాయపడమని సునీల్ ని పంపించారు. 2 వారాల పాటు కెనడీ కుటుంబంతో కలిసి ఇండియా మొత్తం తిరిగి చూపించాడు. వారు అమెరికాకు వెళ్లిన తరువాత సునీల్ ని వెంటనే అమెరికాకు పంపమని అతని కంపెనీకి ఉత్తరం రాశారు. దాంతో అలా కంపెనీ తరపున అమెరికాకు వెళ్లాల్సి వచ్చింది. సునీల్ ఎంతో మందిని కలిశాడు, ఎన్నో ప్రదేశాలకు వెళ్ళాడు, ఎన్నో ఉద్యోగాలు చేశాడు. కానీ వీటన్నిటిలోనూ ఒక కామన్ పాయింట్ అతని చుట్టూ ఉన్న ప్రజలు. Sunil polytechnic lecturer, MBA journalism colleagues, Sunil బాస్లు, సీనియర్లు, ఇలా అందరూ ఏదో ఒక శక్తిలాగా సునీల్ కి సాయపడిన వారే కావడం విశేషం. ఇలా అందరి జీవితంలో జరిగిందో లేదో తెలియదు, కానీ సునీల్ మాత్రం వీరందరికీ చాలా thanks అంటున్నాడు. అతను పడిన కష్టాలు, ఎదురైన సంఘటనల గురించి అతను తెలిసిన వాళ్ళకి చెప్పేవాడు. అందరూ నీ స్టోరీ చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది, ఒక పుస్తకం రాయొచ్చుగా అనేవాళ్లు. సునీల్ కూడా రాయాలన్న ఆలోచన వచ్చింది. అలా రాసిన పుస్తకాలే మొదటిది I will survive, రెండోది బౌండ్ టు రైస్. ఈ పుస్తకాల్లో అతని చుట్టూ ఉన్న వాళ్ళ గురించి కూడా ప్రస్తావించాడు. అతని జీవితంలో అతనికి సాయపడిన వారందరి గురించి రాశాడు. మనల్ని ఒక మనిషిగా తీర్చిదిద్దే వారిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదంటాడు సునీల్. అతడి మొదటి పుస్తకం I will survive 2009లో విడుదల చేశాడు. అతని జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా రాసిన పుస్తకం అది. అతనిలాగే ఎంతో మంది ఎన్నో కష్టాలు పడుతుంటారు, నిలదొక్కుకోలేక కుంగిపోతుంటారు. అందుకే అతను నా జీవితం గురించి చెప్పాను అంటాడు. అతను నిలదొక్కుకోగలేనిది మిగతా వారు ఎందుకు నిలబడలేరు అన్న విషయాన్ని సునీల్ ఆ పుస్తకాల్లో వివరించాడు. పుస్తకం మార్కెట్లోకి రాగానే బహుళ పాఠకాదరణ పొందింది. కాపీలు పునర్ముద్రణకు వెళ్లాయి. కార్పొరేట్ ప్రపంచంలో కూడా నిలదొక్కుకోవడం గురించి రాయమన్నారు మరికొందరు. అప్పుడు రాసిందే బౌండ్ టు రైస్. 2014లో ప్రచురితమైన ఆ పుస్తకానికి ఊహించని స్పందన వచ్చింది. ఆ పుస్తకాలకు రతన్ టాటా, జోసెఫ్ కెనడీ వంటి వారు ముందు మాట రాశారు. ఇంతకన్నా ఆదరణ ఏముంటుంది? ఇక సునీల్ భార్య ప్రఫుల్ల కంటెంట్ రైటర్. ఆమె అతని జీవితంలో జరిగిన ఎన్నో మార్పులకు కారణం కూడా. అతనిలోని కోపాన్ని తొలగించిన ఘనత ఆమెది. వారికి ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయి అమన్ కు ఇప్పుడు 14 ఏళ్లు, రెండో అబ్బాయి సాహిల్ కు 2.5 ఏళ్లు. వారు ఎడిసన్ న్యూజెర్సీలో ఉంటారు. ప్రస్తుతానికి దేవుడి దయ వల్ల వారికి అన్నీ సమకూరాయి. ప్రపంచం తిరిగి సేవ చేయడమే వారి లక్ష్యం. అదే పనిగా సునీల్ కథలను అందరికీ చెప్తుంటాడు. ఒక్కరు స్ఫూర్తి పొందినా చాలు, పట్టుదల ఉంటే మనిషి సాధించలేనిది లేదు. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఎవ్వరూ దీన్ని ఆచరణలో పెట్టరు. పట్టుదలకు కృషి తోడైతే ఇక తిరుగుండదు అంటాడు సునీల్ రాబర్ట్ ఉప్పల. విన్నారు కదా. ఇక రెండవ NRI విజేత సాంకేతిక స్వాప్నికుడు సుందర్ పిచాయ్. సాంకేతికతను కొత్త పుంతలు తొక్కిస్తూ అంతర్జాలాన్ని మరింత సమర్థవంతంగా ఉపయోగించుకునేలా చేస్తోంది ప్రముఖ సెర్చ్ ఇంజన్ దిగ్గజం గూగుల్. ఈ ప్రతిష్టాత్మక సంస్థకు ఈ సీఈఓగా సుందర్ పిచాయ్ అనే ఓ భారతీయుడు ఎంపిక కావడం భారతీయుల్లో ఆనందాన్ని నింపింది. ప్రపంచంలోనే అత్యధిక వేతనం పొందుతున్న సీఈఓగా రికార్డు సృష్టించిన ఆయన ఖరగ్పూర్ ఐఐటి నుంచి ఇంజనీరింగ్ డిగ్రీ పట్టా పొందారు. అనంతరం ప్రఖ్యాత సాఫ్ట్వేర్ విశ్వవిద్యాలయం నుంచి ఎంఎస్ చేశారు. 2004లో గూగుల్లో చేరిన ఆయన ఆ సంస్థ సీఈఓగా నియమితులయ్యారు. ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచే ఆయన ప్రస్థానంలో విశేషాలు ఎన్నో. చెన్నైకు చెందిన తమిళ బ్రాహ్మణ కుటుంబంలో 1972లో సుందర్ జన్మించాడు. సుందర్ తండ్రి రఘునాథ పిచాయ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్, తల్లి స్టెనోగ్రాఫర్ గా పనిచేసేవారు. మధ్యతరగతి కుటుంబం కావటంతో చాలా కాలం పాటు ఇంట్లో టీవీ గాని కారు గాని ఉండేది కాదు. ఎటైనా వెళ్లాలంటే స్కూటర్ పై వెళ్లేవారు. వనవాణి మెట్రికులేషన్ స్కూల్లో 10వ తరగతి దాకా చదివారు. చెన్నైలోని జవహర్ విద్యాలయంలో ఇంటర్మీడియట్ అభ్యసించారు. అనంతరం ఖరగ్పూర్లోని Indian Institute of Technology BTech లో చేశారు. 1993లో అమెరికా వెళ్లిన సుందర్ స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో ఎంఎస్ చేశారు. వార్టన్ స్కూల్ నుంచి ఎంబీఏ కూడా చేశారు. 2004లో గూగుల్ ప్రొడక్ట్ మేనేజ్మెంట్ విభాగం వైస్ ప్రెసిడెంట్ గా చేరారు. గూగుల్లో క్రోమ్ బ్రౌజర్ ఆపరేటింగ్ సిస్టమ్ ను రూపొందించిన బృందానికి సారథ్యం వహించారు. ఇక సెర్చ్ ఇంజిన్ లో టూల్ బార్ రూపకల్పనలోనూ ఆయన కీలక పాత్ర పోషించారు. గూగుల్లో చేరడానికి ముందు మెకిన్సే, అప్లైడ్ మెటీరియల్స్ వంటి సంస్థల్లో పనిచేశారు. గూగుల్ చేస్తుండగా మైక్రో బ్లాగింగ్ సైట్ ట్విట్టర్ లో అవకాశం వచ్చినప్పటికీ వెళ్లలేదు. వాస్తవానికి సుందర్ అసలు పేరు పి సుందరరాజన్ కాగా అమెరికాకు వెళ్లిన తర్వాత పేరును కుదించి సుందర్ పిచాయిగా మార్చుకున్నారు. ప్రస్తుతం గూగుల్లో సుందర్ ఏడాదికి 310 కోట్ల జీతభత్యాల్ని పొందుతున్నారు. స్వతహాగా సుందర్ సిగ్గరి. గూగుల్లో సహ ఉద్యోగులు ఆయన్ని అందరికీ ఆత్మీయుడిగా అభివర్ణిస్తారు. చురుకైన విద్యార్థి అయినప్పటికీ అనవసర పాండిత్య ప్రదర్శన చేసేవాడు కాదని ఆయన ఐఐటి గురువులు చెప్తారు. క్రికెట్ అంటే ప్రాణాలు పెట్టే సగటు భారతీయ యువకుల్లాగానే సుందర్కి ఒకప్పుడు క్రికెట్ అంటే పిచ్చి. తాను కూడా క్రికెటర్ కావాలనుకున్నా అని సచిన్ గవాస్కర్ ను ఇష్టపడేవాడినని ఓ సందర్భంలో చెప్పారు. నా దృష్టిలో టెస్ట్ క్రికెట్లు అత్యుత్తమం. 1986లో చెన్నైలో ఓ టెస్ట్ మ్యాచ్ చూశాను. సమయం దొరికితే టెస్టులతో పాటు వన్డేలు కూడా చూస్తాను. కానీ టీ20లు ఎందుకో అంతగా నచ్చవు అని చెప్పారు. ఇక ఫుట్బాల్లో తాను బార్సిలోనా జట్టుకు అభిమాననని చెప్తుంటాడు. లియోనెల్ మెస్సీ ఆట చూసేందుకు ఇష్టపడతానని ఆ సందర్భంలో చెప్పారు. సుందర్ భార్య పేరు అంజలి. వారికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. పాఠశాల రోజుల నుంచి సుందర్ అంజలికి పరిచయం ఉండేది. అది కొన్నాళ్లకు ప్రేమ వివాహానికి దారి తీసిందని చెప్తుంటారు Sundar. Thank you for listening. Stay tuned with N for NRI news presented by VRM A to Z channel. నమస్తే.